Hi, hello, welcome to గెలుపెవరిది. Loksabha ఎలక్షన్ల దగ్గరికి వచ్చినాయి. పార్టీలు అభ్యర్థులను ప్రకటిస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని ఓకే అయినాయి, ఇంకా కొన్ని ఓకే కాలేదు. అసంతృప్తులు ఉంటారు, ఆశావాహులు ఉంటారు. పార్టీలు గెలవడం ఈసారి చాలా అనివార్యం అయిపోయింది. అటు ysrcp కావచ్చు, ఇటు janasena అండ్ tdp కావచ్చు, గెలిపే లక్ష్యంగా నిర్మోహమాటంగా అభ్యర్థులను మారుస్తూ వస్తున్నారు. సో కాబట్టి కొంత లేట్ అవుతుంది. అయితే మనకు తెలిసిన సమాచారం ప్రకారం ఈరోజు మనం నరసరావుపేట ఎంపీ సీటు, అక్కడ ఎవరు గెలవచ్చు, ఎవరు గెలవడానికి ఆస్కారం ఉంది, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అక్కడ, మరి ఎవరికి ఆశావాహంగా ఉంది, ఎవరికి నిరాశగా ఉంది. సో ఇంకా టైము 2 నెలల టైం ఉంది కాబట్టి ఈ 2 నెలలలో కూడా మనం ఇప్పుడు చెప్పిన రివ్యూ కూడా కరెక్ట్ కాకపోవచ్చు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఇప్పటి వరకు ఉన్న దాని పరిస్థితులను ఒకసారి మనం పరిశీలించుకుందాం. నరసరావుపేట ఇది పల్నాడు జిల్లాలో ఉంది. ఇక్కడ ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ ysrcp ఉండే, అతను ఇప్పుడు రాజీనామా చేసి టీడీపీలోకి జాయిన్ అయిపోయాడు, లావు శ్రీకృష్ణదేవరాయలు. అయితే ఇప్పుడు ఇక్కడ ఎవరెవరు బరిలో దిగనున్నారు అంటే, వైసీపీలో ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయలు టీడీపీలోకి వెళ్ళాడు కాబట్టి tdp నుంచి janasena ఈ కూటమిలో లావు శ్రీకృష్ణదేవరాయలు ఎంపీగా పోటీ చేస్తున్నారు. మరి అపోజిట్గా వైఎస్ఆర్సీపీకి ఎవరు ఎంపీగా పోటీ చేస్తున్నారంటే అనిల్ కుమార్ యాదవ్, ఫైర్ బ్రాండ్. ఇది మరి జగన్ నెల్లూరులో ఉన్నటువంటి ఎమ్మెల్యే 2 సార్లు పోటీ చేశాడు. అతను ఒక మంచి వాగ్దాటి. అక్కడి నుంచి తీసుకొచ్చి నెల్లూరు నుండి తీసుకొచ్చి మరి నరసరావుపేటలో పోటీ చేస్తున్నాడు. సరే, ఇద్దరిని తీసుకున్నట్టయితే మనం ఒక అభ్యర్థికి గెలవాల్సినవి ఏముంటాయి ముందుగా మాట్లాడుకుంటే, ముందుగా అభ్యర్థి బలం, ఆ తర్వాత ఆర్థిక బలం, ఆ తర్వాత పార్టీ బలం, ఆ తర్వాత సామాజిక బలం. ఈ నాలుగిటిని మనం పరిశీలించినట్లయితే తప్పకుండా ఎవరు గెలవచ్చని ఒక అంచనా వేసుకోవచ్చు. రాజకీయ పరిణామాలు ఎప్పుడు ఎలా మారినా ఈ నాలుగు మనకు కరెక్ట్గా తెలిస్తే డెఫినెట్గా ఎవరనేది మనం క్యాచ్ చేయొచ్చు. సో మనం ఇప్పుడు ఈ ఇద్దరు వైసీపీ నుంచి అనిల్ కుమార్ యాదవ్ గారు, అలాగే tdp నుంచి లావు శ్రీకృష్ణదేవరాయలు గారి గురించి మాట్లాడుకుందాం. అయితే ముందుగా అభ్యర్థి బలం ఏంటి?
tdp అండ్ janasena కూటమి నుంచి పోటీ చేస్తున్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయల గురించి మాట్లాడుకుంటే తను స్థానికుడు, సిట్టింగ్ ఎంపీ ప్లస్ సౌమ్యుడు, చాలామంది ఎక్కడికి రమ్మన్నా అక్కడికి వెళ్ళిపోయి జనాల్లో కలిసిపోయే తత్వం, చాలా ఇదిగా, చాలా అంటే చాలా సౌమ్యుడు, ఇవన్నీ మనకు తెలుసు. సో అంతేకాకుండా ఇప్పుడు ఉన్న సిట్టింగ్ ఎంపీ కాబట్టి తనకున్నటువంటి బలం తనకున్నట్టే. ఇకపోతే ఈ అభ్యర్థి బలం నుంచి వైసీపీ నుంచి తీసుకుంటే అనిల్ కుమార్ యాదవ్ ఇక్కడ కొత్త, అతను నెల్లూరులో టాప్, నెల్లూరులో సూపర్, నెల్లూరులో ఆయన చిటికేస్తే మస్తు జనాలు వస్తారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి తను కొత్త, మరి ఎలా? సో ఇక్కడ అభ్యర్థి పరంగా చూసుకుంటే మనం ఇక్కడ కొంత ఆయన అతని కంటే, అంటే శ్రీకృష్ణదేవరాయల కంటే ఇతనికి తక్కువ ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇతనికి వాక్చాతుర్యం ఉండొచ్చు, పార్టీలో మంచి పవర్ ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు. కానీ ఈ ప్లేస్కి వచ్చేసరికి ఇక్కడ కొత్త, నరసరావుపేట కొత్త. అతను నెల్లూరులో 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. సో ఇక నెక్స్ట్ తీసుకుంటే ఆర్థిక బలం. ఆర్థిక బలం తీసుకుంటే ఇద్దరు హేమహేమిలే, ఆర్థికంగా ఇద్దరు కూడా బాగా ఉన్నోళ్ళే, సౌండ్ పార్టీలే. కాబట్టి ఇది ఇద్దరికి సమానంగా ఉన్నట్టే, చెరి సమానంగా ఉన్నట్టే మనకు అర్థమైపోతుంది. ఇకపోతే పార్టీ బలం. పార్టీ అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ ysrcp. అధికారం కోసం తహతహలాడుతూ అధికారాన్ని ఎలా చేజిక్కించుకోవాలని ఒక ఫైట్ చేస్తున్నటువంటి పార్టీ tdp. సో ఇప్పుడు ఈడ tdp ని తీసుకున్నట్టయితే tdp అధికారం కోసం ప్రతిపక్ష పార్టీలో ఉండి ఊరూరా తిరుగుతూ మళ్ళీ అధికారంలోకి రావాలని ఎంతో కష్టపడుతోంది tdp. లావు శ్రీకృష్ణదేవరాయలకు ఆల్రెడీ వ్యక్తిగతంగా కొంచెం బలం ఉంది. ఇప్పుడు tdp నుంచి తీసుకుంటే పార్టీలు ఎలాగైనా అధికారంలోకి రావాలి అని కష్టపడుతున్నటువంటి పార్టీ. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీకి అంతో ఇంతో ఎంత చేసినా సరే ఎంతో కొంత అసంతృప్తులు ఉంటారు. అంటే గవర్నమెంటు ఏదో అందని వాళ్ళు, ఇంకేదో చేయని వాళ్ళు డెఫినెట్గా కొంత అసంతృప్తులు ఉంటారు. కాబట్టి ఈసారి ఇటేద్దాంలే అటు కాదు అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. సో ఆ విధంగా చూసుకున్న tdp కి, ఇటు చూసుకుంటే ఇది అధికార పార్టీ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ మనం అధికారం రావాలి అని చెప్పేసి దీని మీద ఉండి ఉండొచ్చు. సో ఇది పార్టీ బలంగా కూడా 50-50. వైసీపీకి ఎంత క్యాడర్ ఉందో tdp కి అంతే క్యాడర్ ఉంది. కానీ ఈ 5 సంవత్సరాలలో కొంచెం అంటే అధికారంలో ఉన్న పార్టీని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా విమర్శించే ధోరణిలోనే చూస్తారు. కాబట్టి కొంతవరకు చెప్పలేం మరి tdp కి మళ్తుందా లేదా అక్కడ ఉన్న క్యాడర్ అలాగే ఉంటుందా అని. ఇకపోతే అలాగే పార్టీ బలం అన్నప్పుడు మనం ఇక్కడ 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటాయి దీని కింద.
నరసరావుపేట ఎంపీ lokhsabha నియోజకవర్గంలో 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నట్టయితే వాటిని పరిశీలించినట్టయితే ఈ ఏడిట్లో నరసరావుపేట, పెదకూరపాడు, మాచర్ల, తర్వాత వినుకొండ, సత్తెనపల్లి, ఇలా 7 సెగ్మెంట్లు ఉన్నాయి. ఈ 7 సెగ్మెంట్లను మనం ఒకసారి పరిశీలించుకుంటే ఈ పార్టీ బలాలు ఏందనేది మనకు తెలుస్తుంటాయి. ఈ ఏడిట్లో కూడా 2 నియోజకవర్గాలు పూర్తిగా ysrcpకి ఉన్నాయి, 2 నియోజకవర్గాలు పూర్తిగా tdp janasena కూటమికి ఉన్నాయి. సో మిగిలినవి 3. ఈ 3 50-50 ఉంటాయి. సో ఏదైతే ఎక్కడైతే ఈ వ్యతిరేక ధోరణి కానీ లేదంటే ఈ అభ్యర్థుల నుంచి వచ్చినా కానీ ఓటు చీలితే చెప్పలేం. కానీ పార్టీ బలాలు చూసుకుంటే కూడా ysrcpకి ఇటు janasena tdp కూటమికి చెరి సమానంగా 50-50 ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇకపోతే సామాజిక వర్గం ఇక్కడే వచ్చింది చిక్కు, ఓట్లు చీలడం ఇక్కడే, అభ్యర్థిని గెలుపును నిర్ణయించేది ఇదే సామాజిక వర్గం. అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ysrcp అనిల్ కుమార్ యాదవ్ పేరులోనే కనిపిస్తుంది యాదవ సామాజిక వర్గం ఇది. ఇక్కడ చూసుకుంటే శ్రీకృష్ణదేవరాయలు కమ్మ సామాజిక వర్గం. ఈ నరసరావుపేటలో మొత్తం ఆ సెగ్మెంట్లో చూసుకున్నట్టయితే ఆ lokhsabha నియోజకవర్గంలో యాదవ సామాజిక వర్గం చాలా ఉంది. అంటే యాదవ సామాజిక వర్గం ఒక వ్యక్తి తన పార్టీ కాకపోయినా, తనకు ఆర్థికంగా కాకపోయినా, లేదంటే ఇంకేది కాకపోయినా ఒక సామాజిక వర్గం అని చెప్పేసి ఓట్లు వేయడానికి చాలా ఛాన్స్ ఉంది. అలాగే కమ్మ సామాజిక వర్గం కూడా ఉంది అక్కడ. సో ఈ సామాజిక వర్గం వాళ్ళు, ఈ పార్టీలో ఉన్న వాళ్ళు పార్టీతో సంబంధం లేకుండా సామాజిక వర్గానికి వేస్తారా, ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఆ పార్టీకి సంబంధం లేకుండా ఈ సామాజిక వర్గానికి వేస్తారా అనేది మనం చెప్పలేం. ఎందుకంటే ఆ టైంకి ఆ వాళ్ళ మైండ్ ఎలా తిరుగుతుందో చెప్పలేం. ఈ 2 నెలల టైం ఉంది కాబట్టి ఈ 2 నెలల టైంలో ఏది ఏమైనా మారచ్చు, ఎలాగైనా జరగచ్చు. ఇద్దరు టగ్గా ఫార్ ఉందనే చెప్పొచ్చు. ఒక రకంగా కొంచెం సిట్టింగ్ ఎంపీ లావు కృష్ణదేవరాయలు అక్కడ స్థానికుడు, చాలా తెలిసినవాడు, అందరిలో కలుపుగోలుగా ఉండేవాడు, ఇదొకటి సానుభూతి పరంగా ఉంది. ఇక్కడ చూసుకుంటే అనిల్ కుమార్ యాదవ్ మంచి వాగ్దాటి, మంచి ఫైర్ బ్రాండ్, పార్టీలో బాగా ముందున్నటువంటి వ్యక్తి. ఇలా చూసుకుంటే మరి అక్కడ క్యాడర్ ఇతనికి సపోర్ట్ చేసినట్టయితే డెఫినెట్గా గెలవడానికి ఛాన్స్ ఉంది. సో ఇలా ఈ వీరిద్దరు నువ్వంటే నువ్వు, నేనంటే నేను అనే సై అంటే సై అన్నట్లుగా ఉన్నారు.
ఇద్దరికి 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కడైతే ఈ సామాజిక వర్గం డిమాండ్ చేస్తుందో, ఎక్కడైతే వాళ్ళు ఫ్లిప్ అవుతారో అప్పుడు మాత్రం వారిదే విజయం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఏది చూసుకున్నా కానీ ఎలా చూసుకున్నా 50-50గా ఉంటున్నారు వీళ్ళు. కాబట్టి ఇక్కడ టగ్ ఆఫ్ వార్ ఉంటుంది. మరి ఈ 2 నెలల సమయంలో ఇంకా ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఇప్పటి వరకు వచ్చిన మన సమాచారం ప్రకారం ఇది మన రిపోర్టు. ఇంకా ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ఇలాగే మాట్లాడుకుందాం. ఇలాంటి న్యూస్ చూడాలంటే please do subscribe Namala Media. Thank you.